హాయ్ అందరికీ, spicy and tasty goat paya కర్రీతో మీ ముందుకు వచ్చేసా. చివరి వరకు చూసి ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Welcome back to my channel, it's me Sohina. ఈరోజు ఈవినింగ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి వచ్చారు అని మా మావయ్య గారు గోట్ పాయా తీసుకొని వచ్చారు. ఈరోజు ఈవినింగ్ వెదర్ కూడా చాలా కూల్గా ఉంది, అందుకే హాట్ హాట్గా స్పైసీ స్పైసీగా కర్రీని ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పాయా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. చూస్తున్నారు కదా, మా అత్తయ్య అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఈ కర్రీ అంతా కట్టెల పొయ్యి మీదే వండుతున్నారు. ఇక్కడ షమ్ము మా అత్తయ్యకి హెల్ప్ చేస్తుంది. మా అత్తయ్య అయితే కర్రీస్ చాలా టేస్టీగా వండుతారు. ప్రాసెస్లోకి వెళ్తే కడాయిలో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక చోపుడు ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసి బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి స్మెల్ పోయేంత వరకు కుక్ చేయాలి. అది కుక్ అయిన తర్వాత వాష్ చేసుకున్న పాయాన్ని వేసుకోవాలి. మధ్య మధ్యలో షమ్ము షన్ను కూడా హెల్ప్ చేస్తున్నారు మా అత్తయ్యకి. ఈ కూల్ వెదర్లో ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ కర్రీ ప్రిపేర్ చేస్తుంటే పండగలాగా అనిపిస్తుంది. చాలా ఇయర్స్ తర్వాత ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా కర్రీకి వస్తే పాయా బాగా మగ్గిన తర్వాత కళ్ళుప్పు, కారం, ధనియా పొడి, లవంగా పొడి వేసేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, సో ఇది ఏంటి అంటే కొబ్బరి పేస్ట్ అన్నమాట. కొబ్బరి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. గ్రౌండ్లో చూసారా, షన్ను డ్యాన్స్ చేస్తుంది. ఈ కర్రీలో నార్మల్ వాటర్ కాకుండా మనం వేడి చేసి హాట్ వాటర్ వేస్తే బాగా మగ్గుతుందన్నమాట పాయ. సో అందుకని హాట్ వాటర్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో కర్రీ. ఎంతైనా కట్టెల పొయ్యి మీద వండిన దానికి గ్యాస్ స్టవ్ పై కుక్ చేసిన దానికి చాలా వేరియేషన్ ఉంటుంది కదా.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
కర్రీ బాగా కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. సో ఫైనల్గా గరం మసాలా వేస్తే కర్రీ రెడీ. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Video మీకు నచ్చితే like, share, subscribe to it's me Sohina. Bye bye.